హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to Vinoda's world. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మంచి స్ట్రీట్ ఫుడ్ అయితే చేస్తున్నానండి. మన మనలో చాలామందికి స్ట్రీట్ ఫుడ్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. దాంట్లో మెయిన్గా వచ్చేసి నాకైతే మిర్చి బజ్జీ ఉంటుంది. దాంట్లో సెకండ్ ప్లేస్లో వచ్చేసి ఈ ముంత మసాలా ఉంటుందండి. ఇదైతే నాకైతే చాలా ఇష్టము. పైగా పిల్లలు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు కదండి. పైగా రైనీ సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి ఏదైనా ఈవినింగ్ అడిగా అడిగారనుకోండి పిల్లలు, అప్పటికప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ అయితే చేసేయచ్చు అన్నమాట. సో ఇది ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు కూడా నోటికి పుల్ల పుల్లగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ముంత కింద మసాలా అయితే. సో దీనికోసం అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ముందు చెప్తున్నాను. నేనైతే ముందుగా ఆనియను, టమాటా, కొత్తిమీర, చిల్లీ ఇవన్నీ అయితే చిన్న చిన్నగా చాప్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. సో ఈ లోపుగా బాండీ పెట్టేసి బాండీ కొంచెం హీట్ అయిన తర్వాత నేనైతే మరమరాలు అయితే వేస్తున్నాను. సో మా సైడు వీటిని మరమరాలని, బోల్పాలని కూడా పిలుస్తూ ఉంటారు. మరి మీ సైడ్ ఏమని పిలుస్తారో నాకైతే కామెంట్ అయితే చేసేయండి. సో నేనైతే మరమరాలతో నేను ఏ ఐటెం చేసినా కూడా ఈ ప్యాకెట్ అయితే తీసుకొచ్చుకుంటామన్నమాట. దీంతో ఈ మరమరాలు అనేటివి చాలా అంటే చాలా బాగుంటున్నాయండి. వేరే ప్యాకెట్లో కంటే వీటిలో ఈ కంపెనీవి చాలా బాగుంటుందన్నమాట. సో టూ మినిట్స్ అయిన తర్వాత స్లో ఫ్లేమ్లోనే మనమైతే ఈ మరమరాలు అయితే వేయించుకున్నాము. ఇలా చేయితో నలిపితే నలిగిపోవాలన్నమాట. అప్పుడు ఇవి పర్ఫెక్ట్గా మనకైతే వేగిపోయాయి కదా. ఇప్పుడు వాటిని తీసుకొని ఓ బౌల్లో వేసేస్తున్నాను. సో మళ్ళీ అదే ప్యాన్ పెట్టి దాంట్లో డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేస్తున్నానండి. సో ఇవి వచ్చేసి కార్న్ఫ్లెక్స్ అండి. ఇవి పిల్లలు పాలల్లో వేసుకుని తాగే కార్న్ఫ్లెక్స్ కాదండి. ఇవి నార్మల్గా మనకు మార్కెట్లలో దొరుకుతూ ఉంటాయి. ఇవి ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకున్నానండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. అప్పుడే ఇవైతే కార్న్ఫ్లెక్స్ అనేటివి బాగా వేగిపోతాయి. సో ఇప్పుడు ఈ వేగిపోయిన కార్న్ఫ్లెక్స్ని అయితే తీసుకొని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోవాలండి. అలా వేయటం వల్ల దీంట్లో ఉన్న ఆయిల్ అంతా కిందకైతే అబ్జర్వ్ అయిపోతుందన్నమాట. సో నేను మిగతావన్నీ కూడా అలాగే వేయించి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు అదే బాండీలో ఒక హాఫ్ కప్పు దాకా పల్లీలు, మనము మరమరాలు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఈ కార్న్ఫ్లెక్స్ కానీ ఈ పల్లీలు కానీ వేసుకోవాలన్నమాట. సో ఈ పల్లీలు కూడా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి మనము మరమరాలు అయితే వేయించుకొని ఒక బౌల్లో వేసేసుకున్నాం కదా, అదే దాంట్లో ఈ కార్న్ఫ్లెక్స్ కూడా వేసుకొని ఫస్ట్ అయితే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో కొంచెం ఈ కార్న్ఫ్లెక్స్ అనేటివి ఇట్లా నలుగుతూ చేతితో నలిపితే నలిగినట్టుగా చే అవుతూ చేసుకోవాలండి. ఆ తర్వాత దాంట్లోనే ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిరపకాయలు, కారం కారం మాత్రం మీ రుచికి సరిపడా వేసుకోండి. కొంచెం స్పైసీగా కావాలంటే స్పైసీగా వేసుకోండి, లేదు అంటే కొంచెం తక్కువగానే వేసుకోండి. సాల్ట్ వచ్చేసి కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే మరమరాల్లో కూడా సాల్ట్ ఉంటుంది, కార్న్ఫ్లెక్స్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం చూసి మాత్రం వేసుకోండి. ఆ పైన కొత్తిమీర వేసేసి మరొకసారి అయితే కలపండి. సో ఇప్పుడైతే దీంట్లో మెయిన్గా మీకు కావలిస్తే నూనె వేసుకోండి, కాకపోతే దీనికి మంచి ఫ్లేవర్ రావాలంటే మాత్రం టూ స్పూన్స్ దాకా నెయ్యి అయితే వేసుకోండి. మనకు నెయ్యి ఫ్లేవర్ నచ్చదు అనుకోండి మీరు పర్లేదు నూనె అయినా వేసుకోవచ్చు అన్నమాట. ఇవి బాగా మిక్స్ చేసిన తర్వాత ఆ పైన పల్లీలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలపండి. మనకు మెయిన్గా ఈ muntha masala ఎక్కువ ఎంత కలిపితే అంత టేస్ట్ వస్తుందన్నమాట. సో అవన్నీ మిక్స్ చేసిన తర్వాత దాంట్లోనే జీరా పొడి, ధనియా పొడి, చాట్ మసాలా ఇవి మూడు వేసి మళ్ళీ ఒకసారి అయితే బాగా అయితే మిక్స్ చేసుకొని ఆ తర్వాత మనం సర్వ్ చేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ muntha masala వచ్చేసి. దానిపైన కొంచెం నిమ్మరసం అయితే పిండుకొని తిన్నామనుకోండి, ఇక ఆ ఫ్లేవర్ చెప్పనక్కర్లేదన్నమాట. సో ఇదైతే మా సైడ్ వచ్చేసి ప్లేట్ వచ్చేసి ట్వంటీ రూపీస్కు తిన్నామని అయితే మా అబ్బాయి అయితే చెప్పాడండి. వాళ్ళైతే ట్వంటీ రూపీస్కు ప్లేట్ అయితే తింటారంట. సో ఈరోజైతే నేను ఇంట్లోనే ఈజీగా అయితే ప్రిపేర్ అయితే చేసేసాను. సో పిల్లలకు కొంచెం ఇష్టంగా తినాలి అంటే ఇలా పేపర్గా కో పేపర్ను వచ్చేసి కోన్ మాదిరిగా చేసి దాంట్లో ఏదైనా అరిటాకు కానీ లేదు అంటే విస్తరాకు కానీ పెట్టి ఇచ్చేయండి. పిల్లలు బయట కొన్న మాదిరిగానే తింటారు. కొంచెం కోన్ మాదిరి అటు ఇటుగా అయిపోయిందండి, పర్లేదు, మీకు కరెక్ట్గా వస్తే చేసేయండి. సో ఉంటా మరి మరొక వీడియోతో మీ ముందుకు మీ vinoda's world.